Hi hello guys, welcome back to మన కొత్త ముచ్చట. ఎండాకాలం హాలిడేస్ వచ్చినాయి నాకు. ఇక ఖాళీగా ఉండడం ఎందుకని ఒక పని పెట్టుకున్నా. ఏంటిదంటే, అయితే టెంపుల్ గుడి మా ఇంటి దగ్గరనే ఉంటుంది. ఇది రోజు ఊడవాల అంటే ఈ మట్టిలో ఒకరోజు తప్పి ఒకరోజు ఊడవాలి. మానవులు చెప్పులు వేసుకొని వచ్చిన. ఒకరోజు తప్పి ఒకరోజు మట్టిలు ఊడవాల. మళ్ళీ గచ్చు రోజు ఊడవాల. శుక్రవారం, సోమవారం ప్లాట్ఫామ్ కడగాల, అంటే గచ్చు కడగాల. గుడి లోపల గర్భగుడి కూడా, అక్సెప్ట్ గర్భగుడి. మళ్ళీ మంగళవారం అటు ఆంజనేయ స్వామి గుడి అక్కడ ఉన్నది చూడండి. అప్పుడు ఒకసారి నా బర్త్డే అప్పుడు చూపించిన చూడండి, ఆ గుడి అయితే కడగాల. ఇప్పుడు మేమైతే ఇప్పుడే వచ్చినాం. ఫస్ట్ నేను ఇక్కడ ఊడుతా, ఊడ్చి నీళ్ళు చల్లుతా. అమ్మమ్మ వచ్చి ముగ్గెత్తది. ఆ లోపు నేను మట్టిలు ఊడుతా. మొన్న ఆదివారం నుంచి అయితే స్టార్ట్ చేసినాం. నెల మొత్తం ఒక్కరోజు తప్పకుండా మంచిగా చేస్తా. 5,000 ఇస్తా అన్నట్టు. 5,000 ఎవరి ముక్కులకు సరిపోతాయి? నేను అనద్దు ఎవరిని కానీ. మళ్ళీ గుడి కూడా నడతలేదు బాగా. ఎప్పుడు కానీ రెండు ఒకటే ఫ్యామిలీ ఉంటుంది, ఒకటే ఫ్యామిలీ వస్తుంది. ఆయన ప్రెసిడెంట్ అంటే గుడికి ఆ అంకులు. ఇప్పుడైతే నేను ఊడ్చుడు షురు చేస్తా. ఈయన ముచ్చట పెట్టుకుంటూ ఉంటే ఊడ్చు రాని నాకు ఒక్క చేతితో ఊడవరాదు, ఇట్లా రెండు చేతులు పట్టి ఊడవాలి. అలవాటు ఉన్న వాళ్ళకేమో ఒక్క చేతితో ఊడవస్తుంది. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, కోతులు వచ్చినాయి బయట, మొత్తం కోతులు వచ్చినాయి. ఇంకా నేనైతే ఇందులో వచ్చి దాక్కున్నా, నాకు భయం అవుతుంది. కళ్ళ పొంటి నీళ్ళు వస్తాయి. ఇగో కోతులు చూడండి. చూ నువ్వు కట్ట పట్టుకొని రా రాదే. గీడ ఒకసారి చూడు ఎన్ని కోతులు ఉన్నాయో. నాకేమో భయం అవుతుంది అసలు పాములు. ఆ?
ఏమో ఆయన ముసలి మా అమ్మమ్మ అత్త అంట అయ్యగారు పంపిస్తలేరు. ఏమో భయం అవుతుంది. ఎట్లున్నాయో చూడు కాలు చేతులు అనుకుతాను. అదేంటి పాము బొమ్మ, పాము అనుకొని చచ్చిన సావు. మా అమ్మమ్మ అయితే కట్ట పట్టుకొని వస్తుంది. నాకేమో ఈడ భయం అవుతుంది, కాలు ఇట్లా వణుకుతాను. మా అమ్మమ్మ ఆడున్నది ఏది? ఇగో ఇగో గుంజు సాటుకో. ఎంత ఘోరంగా ఉన్నాయో, భయం అవుతుంది. అగో ఇటు చూడు కొడుక, అంటే వెలిసినాయి పుట్టలు తెచ్చిపెట్టినాయి కాదు, వెలిసినాయి అవి వంటి టబ్బు. ఏదైనా బండ పట్టి ఇసురాయి, ఏదైనా బండ పట్టి ఇసురాయి.
ఎక్కడ ఇసురైతే పోతాయా? ఎగబడతాయి, బాగున్నాయి. ఆగు, ఇగో అందులోనే ఉన్నాయి. పిల్లలు అన్నం భయపడి రమ్మంటారు. కట్టె ఇసురైతే పోతాయా?
అవి ఎన్ని వచ్చినాయి చూడు. ఓ నా అవ్వ, ఓ అవ్వ, ఎన్ని వచ్చినాయి. మరి అటు ఎటైనా పోయి చచ్చినా మంచిగా ఉండు. నేనే చస్తాను ఏంటి నాలుగాను పని వస్తే నా బొంద అయ్యేటట్టున్నది ఈడ.
ఈ పని పాడుగాను, అసలు అనవసరంగా వచ్చిన. వెళ్ళిపోయే టైంకి గుడి వెనకాల ఊడవమన్న వల్ల పోయినా, పోవుడే ఆలస్యం. ఒక రెండు కోతులు వచ్చినాయి, ఇగో రెండు వచ్చినాయి. ఇగో ఆ రెండు కోతులు, ఆ పిల్ల, తల్లి, ఆ రెండు పిల్ల కోతులు, ఆ తల్లి వచ్చినాయి. ఆడ నీళ్ళు గడ్డి తింటుంది చూడు, అది కొట్టుకునే రెండు కోతులు వచ్చినాయి. వచ్చి ఆడ నిలబడ్డాయి. నేను ఒకటి రెండు అనుకున్నా, గిన్నిగానే వచ్చినాయి, నాకేం తెలుసు. ఏం గుడో అయ్యో గదైతే గది జోక్ అసలు ఏడున్నది కనబడతలేదు. ఇగో గందులో దాక్కున్న కోత లెక్కనే ఏర్పడతలేదు. ఇంకో పిల్ల కోత ఏమో ఆడ ఎగురుతా ఏమో తింటుంది. ఇగో ఇదేమో డ్రమ్ముల తానం చేస్తుంది ఉడకపోసి. ఇగో అదేమో ఆడేమో తింటుంది. అసలు ఏమున్నాయి, ఇదేమో తింటుంది. ఇగో అవి రెండు ఒక్కొక్కటి దార పోతున్నాయి. ఇగో షర్ట్ ఎక్కుతుంది. అవ్వయి నాకేమి ఇలా ఉచ్చబడుతుంది. ఇగో ఆడ ఇంకా బొచ్చడు కోతులు వచ్చినాయి. ఓ అక్కడ ఉచ్చబడుతుంది ఘోరం. కొడుకు ఇందులో కప్ప సచ్చున్నది బాగా, నేను చూడలే అప్పటి నుంచి. బిందె ఎందుకు పెట్టిండ్రు అసలు ఈడ? కొట్టుకుంటాను కొట్టుకుంటాను కొట్టుకుంటాను. సప్పుడొక పని చేస్తా, ఆల్రెడీ ఫోన్ చేసి అదేమంటారు కదా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని తీసుకుపోమంట. అట్లనే ఉన్నాయి. చేద్దాం, ట్రై చేద్దాం. నా భయం అవుతుంది నాకు. సప్పుడక మా అమ్మకు ఫోన్ చేసి రమ్మనాలా. మా అమ్మ అయితే కోతులకు భయపడదు. మా అమ్మకు ఫోన్ చేసి రమ్మనాలా. నాకు ఘోరం భయం అవుతుంది.
అనవసరంగా నుంచి ఒక్కసారి తప్పించుకుంటే మళ్ళీ రాను కూడా రాను. ఎందుకు వచ్చిందని ఓ చూడు నీళ్ళు అవుతుంది. ఈ నీళ్ళు తాగుడు పాడు కానీ పోరాదే పోర్రే. ముందు గొయ్యి వెనుక నొయ్యి అన్నట్టున్నది నా పరిస్థితి ఇప్పుడు. ఒకటే సేవలేనా? ఏమైంది ఇట్లా ఉరుకుతుంది? పోరే పోరే పోరే. రోడ్డు మీద ఎవరైనా ఏమైనా పట్టుకొని పోతే అటు పోతే మళ్ళీ అట్లనే అన్నీ పోతలేవు, కొన్ని ఈడనే సత్తాయి వీడి దినాలు కానీ. పోర్రే దొంగ దొంగ మొఖాలారా పోర్రి. అసలు పోర్రే. నాకు కారు పొద్దుగాల లేచి మొహం కడుక్కొని డైరెక్ట్ ఇటే వచ్చిన పచ్చి మంచినీళ్ళు తప్పింది. మొన్న వాటర్ బాటిల్ ఉన్నాయి ఎత్తుకపోయినా ఉన్నది. ఓహో అందులో మొత్తం మునిగింది. దీని మునుగుడు పాడుపడ, దీని మీద మన్నువాడ. ఛీ అవ్వ ఏందో ఏంది. నేను మంచిగా ఫోన్లో పాటలు పెట్టుకొని వినుకుంటా పని చేస్తాను. పని పాడుగానవ్వ. ఒకటేసరికి రెండే కోతులు వచ్చినాయి, తక్కువనే అనుకున్నాను కానీ నచ్చినాయి. ఓ నా అవ్వ, నువ్వు నా బిడ్డో, బిడ్డలే కానీ నేను భయం అవుతుంది నాకు. ఇంకేదైనా గుళ్ళకు పోయినా మంచిగా ఉండు. అయిపోయినాయి అన్నీ, ఆల్మోస్ట్ అన్ని కోతులు పోయినాయి. ఆల్మోస్ట్ అన్ని కోతులు అయితే పోయినాయి. నేను బయటికి పోవాలా. ఇంకా అటు ఇటు ఏమైనా ఉన్నాయి చూడు మీరు. సరే ఉన్నాయి. ఒక్కటి మెసేజ్ వచ్చింది. నేను బయటపడితే వీడియో అప్లోడ్ చేస్తా, లేక
కూర్చొని పోతున్నాయి అంటే మీదే పడుతుంది. అది పోయినాక
నేను ఒకవేళ బతికుంటే ఈ వీడియో, ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తానంటే నేను ఇంకా బతికున్నట్టు, లేకపోతే లేదా. కోతుల కాడికి వాళ్ళు ఎందుకు వచ్చింది? రూమ్ మంచిగా
అది ఒక వారం 15 రోజులు అవుతుంది.
లేనిది ఏమంటాను, నాకు భయం అవుతాను.
అట్లా కాదు, దాన్ని ఊడవాలి. ఇప్పటికి 3-4 రోజులు అవుతుంది. రేపు రేపు. నీ బిడ్డనా? రామయ్య భార్య వాళ్ళు.
నేను మొన్న నేనే వచ్చినా, నిన్ననే ఆయన వచ్చింది. కోతులలో ఎప్పుడు ఇవాళ ఎట్లా పడుతుంది? కోతుల బాగా లేకుంటే మంచిది.
ఏందో నేనైతే బయటకు వచ్చిన వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నేను బతికే ఉన్నా. నేను బయటకు వచ్చిన నేను చెప్పు అబ్బా నేను చెప్పులు మర్చిపోయి వస్తే మా అమ్మమ్మ తీసుకురావడానికి పోయింది. ఏది? ఓ మా అమ్మమ్మ ఎదురు రా. ఇంకా కూడా ఇంత అయినాక కూడా ఇదే తొందర రా పో. కట్ట పట్టుకోను పా.
కట్టెట్రా కట్టిస్తారా?
ఏమందా
ఇయర్ పట్టు
మరి ఎట్టా ఓనతో పోతాను నేను. గడొకటి
చూడటు నేను అయ్యగారు పోయేస్తాం ఇక గావరైతుంది. అసలు అయితే మధ్యాహ్నం వస్తా మెల్లగా దాన్ని తూడుతా.
ఒక్కొక్కడొకటి
పిల్లగాడు భయపడతాడు, అవి తొవ్వల్లే ఉన్నాయి. ఎంత దూరం వస్తాయి
ఎవరి ఇంట్లో
దూరం మళ్ళీ ఎప్పటి.
ఇక వచ్చిందనుకో ఒక్కొక్క యాత్త కదా.
అందరు పెట్టు అది పోతాను.
ఇగో ఈ కట్ట పట్టు ఇచ్చిన చిట్టి ఆన్ the spot వచ్చినా అనుకో ఇటు సంగతి పొడత పోయి పోలారంలో మల్లారంలో పడాలి. మేమైతే ఇంటికి పోతాం. ఇప్పుడు షూట్ చేసిండు అనుకో, అదే వీడియో షూట్ చేసిండు అనుకో, పుసుక్క నచ్చిన నాకు ఒక్క చేతిని కొట్టరాదు. అందుకే ఇప్పుడైతే ఇంటికి పోయినాక వీడియో కంటిన్యూ చేస్తా. బాయ్.